చూడండి మళ్ళీ అయితే వల వేస్తాడు. వల అయితే
ఇప్పుడైతే వాళ్ళకి ఏం పట్టలేదో చూపిస్తాను చూడండి. వాళ్ళని ఎట్లా ఉండగానే ఏం చేపలు పడ్డా ఏం పడ్డా అయితే చూపిస్తాను. చూసారైతే ప్రజెంట్ అయితే వాళ్ళకైతే చేపలు అయితే లేవు. చూసారు వాళ్ళైతే పెట్టుకున్నాను నేను. చూడండి వాళ్ళైతే అన్న అయితే లాగుతూనే ఉంటారు, వాళ్ళ బాగా దగ్గరికి వెళ్తుంది. అలాగే సూర్యన్ అయితే మండపీత కోసం ఎదుగుతున్నాడు. చూపిస్తాను చూడండి. ఇది మండపీతలు ఏమైనా ఉంటాయో రాళ్ళు ఉంటాయో ఎదుగుతున్నాడు. చూడండి పీతల కోసం చూడండి ఎంత ఆతృతగా ఎదుగుతున్నాడు. రాళ్ళు కూడా చాలా బాగున్నాయి. లోపల రాయలు మండపీతలు ఉంటాయంటండి. కేజీ అర కేజీ పీతలు అయితే ఉంటాయంట. సూర్యన్ అయితే ఎదుగుతున్నాడు. ప్రజెంట్ అయితే కెమెరా పెట్టి వీడియో తీస్తుంటే రాళ్ళు అయితే చాలా బాగా కనబడుతున్నాయండి. చూసారు కదా, పీతలు అయితే ఏమి కనబడలేదండి సూర్యునికైతే.
Welcome to Uppada Chinnodu YouTube channel. Video అయితే చివరగా చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. ఫిషింగ్ హార్బర్ అయితే స్విమ్మింగ్ చేశాను నేను, సన్ రైజ్ బ్రో, సూర్య అన్న. సూర్య అన్న అయితే మండ మీద కూడా ఎతికాడు. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చివరగా చూసాను. ఇంకా వీడియో వెళ్ళిపోతే వచ్చండి.
నా మీద ఉండి పిల్టి మొక్క అయితే వేస్తా అన్నాడు. ఇప్పుడు చూడండి, నేనైతే నేను ఎట్లాగ వెళ్తాను, ఏ విధంగా పిల్టి మొక్క వేస్తా చూడండి. వీడియో అయితే మాత్రం చూసారు కదా, అన్న అయితే పిల్టి మొక్క వేసాడు. సన్ రైజ్ మాత్రం వల వేస్తూనే ఉంటాడు నాన్ స్టాప్ అయితే. చేపలు అయితే ఏం పట్టలేదు. అన్న అయితే ట్రైనింగ్ తీసుకున్నాడంట. చేపలు నీటిలో ఉండగానే వాళ్ళకు ఏ విధంగా కనబడితే చూపిస్తాను చూడండి ఒకసారి. నాకేం పట్ట కూడా తెలియదు. చూడండి వాళ్ళ నీటిలో ఉండగానే ఈ విధంగా అయితే వస్తుంది. వాళ్ళకైతే చేపలు అయితే ఏమీ లేవండి, ఉత్తి వాళ్ళైతే వస్తుంది. చూసారా, అన్న అయితే ట్రైనింగ్ తీసుకున్నాడంట వాళ్ళ ఎలా ఎలా ఏంటి ఏ విధంగా లాగాలని. ఇప్పుడైతే నేనైతే మళ్ళీ ఒడ్డుకి అయితే వెళ్తున్నాను, వెనకట్టు ఈదుకుంటూ వెళ్తున్నాను. చూసారు కదా, సూర్యుని అయితే ఆ చివరికైతే ఈదుకుంటూ వెళ్ళిపోయాడు. నేనైతే ఒడ్డుకైతే ఈదుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడైతే ఒడ్డుకైతే వచ్చేసాను. చూసారు కదా, సూర్యబ్రో అయితే చివరికి ఈదిపోయాడంట. బాగా చివరికి అయితే ఈదుకుంటూ వెళ్ళిపోయాడు నన్ను కాదని. ఇప్పుడు సన్ రైజ్ బ్రో అయితే వల అయితే వేస్తున్నాడు పైనుండి. శివ సూర్యబ్రో కనబడుతుంది లేదో నాకు ఎగ్జాక్ట్ తెలియదు, చిన్నగా కనబడుతున్నాడు సూర్యుని అయితే. మబ్బు అయితే కెమ్మేసిందండి ఉరి చెట్లు. వర్షం అయితే రాబోతుంది. మేము అందుకే వర్షం తడిసిపోవడానికి అలాగే ఇంకా స్విమ్మింగ్ చేద్దాం. కానీ నేను సూర్యుని అయితే లోపల స్విమ్మింగ్ అయితే చేస్తున్నాము. సన్ రైజ్ బ్రో అయితే పైనుండి వల అయితే వేస్తున్నాడు. అన్న అయితే ఏ విధంగా అంటే ఎప్పుడు వేయలేదంట, ఫస్ట్ టైం అంటే వల వేయడం. వాళ్ళు ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నాడు. చూడండి నీటిలో ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. నేను ఫస్ట్ టైం ఇలా కెమెరా పెట్టుకుని నీటిలోని ఇలా స్విమ్మింగ్ చేయడం చూసారు కదా. చూడండి, నేను బ్రిడ్జి కిందకి వెళ్ళి చూపిస్తాను. బ్రిడ్జి కింద చేపలు అయితే ఏమైనా ఉన్నాయో లేదో. ఇది బ్రిడ్జి యొక్క వంతెనది. ఇది రాయ చూసారా. ఇప్పుడైతే బ్రిడ్జి కిందకి వస్తే వచ్చేసాను నేను. చూసారా, బ్రిడ్జి కింద అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. వాటర్ అయితే కొంచెం పచ్చగా అయితే ఉందండి. అందువల్ల చేపలు కూడా ఇక్కడైతే లేవు అనుకుంటా మ్యాక్సిమం. నేల అయితే బాగా కనబడుతుంది, చేపలు అయితే ఏం కనబడట్లేదు. మళ్ళీ సన్ రైజ్ అయితే వల వేయడానికి అయితే మాత్రం అలా సాహసం చేస్తూనే ఉన్నాడు. పాపం అన్నకి ఏదో చేప పడితే బాగుండు. చూడండి, ఇప్పుడు నీటిలోకి అయితే వెళ్తాను నేను. డున్ డున్ డున్. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇలా నీటిలో పెట్టి కెమెరా నా ఫేస్ నేను తీసుకుంటూ ఉంటా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కానీ ఎక్కువసేపు నేను ఊపి పెట్టలేకపోతాను నీటిలో అయితే మాత్రం. ఊపిరి అందైతే ఊపిరి అయితే నాకు అందటం లేదండి. సన్ రైజ్ మళ్ళీ వాళ్ళైతే వేయడానికి రెడీ అయిపోయాడు.
ఇప్పుడు నాకు తెలిసి ఇది ఐదోసారి ఆరోసారి వల వేయడం. చేయి పీకుతుంది లేదో తెలియదు నాకైతే. ఈ విసిరాలో వేసేటప్పుడు చూసే వేసేవాడు కంటే చూసేవాడు ఎక్కువ ఆసక్తి చూపుతాడండి. ఎందుకంటే ఆ వాళ్ళకు చేపలు పడుతున్నాయా లేదా, ఆ ఇసిరే విధానంలోనే ఒక మ్యాజిక్ ఉంటుందండి. వాళ్ళు వచ్చి రౌండ్గా పడుతుంటుంది. ఇప్పుడు చూడండి వాళ్ళకి చేపలు ఏమి ఉన్నాయో లేదో చూపిస్తాను. మళ్ళీ నీటిలోకి వెళ్ళి నేను వల అయితే అన్న అయితే నా మీద వేసాడు. నేనైతే వలలో చిక్కిపోయిన కొద్దిగా ఉంటే చూసారు కదా. చూడండి అన్న అయితే లాగుతున్నాడు, కంగారుగా ఉన్నాడు అన్న అయితే. చేపలు ఏం పడ్డాయేమో చూడండి ఒకసారి వెళ్ళి. చేపలు అయితే ఏమీ లేవు వాళ్ళకైతే మాత్రం. కింద అయితే చూడండి ఏ విధంగా అవుతున్నాడు అన్నీ అయితే మాత్రం. అన్నీకి పైకి చెప్తాను, అన్నీ ఒక కంగారు ఏమీ లేదు, చేపలు అయితే లేవని చెప్పాను అన్నీకి. నవ్వుతున్నాడు అన్నీ అయితే మాత్రం. చూడండి వాళ్ళైతే లాగే చేప అయితే ఏం పడలేదు, చూసారు కదా. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ నేను ఒడ్డుకైతే వెళ్తాను. చూడండి మబ్బు అయితే మాత్రం అంతా కెమ్మేసిందండి మమ్మల్ని అయితే మాత్రం. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అవ్వలేదు, చూసారు కదా. నీటిలో నేనైతే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాను. అలాగే మీకు ఇసుకలో కూడా ఇసుక నీటిలో ఉండగా ఇసుక ఏ విధంగా కనబడుతుందో ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తాను వీడియోలో అయితే మాత్రం. ఎక్కువసేపు ఈదలేకపోతున్నానండి నాకైతే, అలసిపోయి నేనైతే ఈదలేక కింద ఉండి ఓ బొక్క పెట్టి ఈదలంటే చాలా కష్టమండి. చూసారు కదా. ఇప్పుడైతే ఒడ్డుకైతే వెళ్తాను నేను.
వాటర్ అయితే బాగుంది కానీ చేపలు అయితే ఏమీ లేవు ఇక్కడ. చూసారా ఆ లోపలికి వెళ్ళి కూడా చూపించాను మీకు. ఆ లోపల చేపలు ఏమి లేవు. అక్కడ సన్ రైజ్ అయితే వల అయితే వేస్తున్నాడు కానీ చేపలు ఏం పడలేవు అన్నకి. ప్రయత్నం అయితే చేస్తున్నాడు, ప్రయత్నం చేయలో తప్పు లేదనుకోండి. ఏదో ఒకసారి మనం అదృష్టం పెట్టి, అంటే అన్నకు ఫస్ట్ టైం అంట వల వేయడం, నేర్చుకుంటున్నాంట. చూద్దాం ఏం పడితేమో. చాలామంది గెలలు అయితే కాస్తున్నారు చేపలు ఫిషింగ్ హార్బర్ లోపల. చేపలు కూడా బాగా అవుతున్నాయి. మేము కూడా కాస్తాం, మాకైతే ఒక చేప లాగింది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం. అక్కడ అన్నాలు గేలం కాసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు మళ్ళీ ఏం పడక. ఇది నాలుగు డిప్పు వలయడం, ఇప్పుడైనా ఏం పడితే లేదో చూద్దాం. ఇప్పుడైతే
మళ్ళీ మీకు కిందకి వెళ్ళి చూపిస్తున్నా వాళ్ళకైతే ఏం ఏం పడ్డలేదు అనేది.
మళ్ళీ వాటర్లో పెడదాం.
చూడండి కింద ఇసుక అయితే చాలా అంటే చాలా బాగా కనబడుతుంది. వైట్గా అయితే ఉంది ఇసుక, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను ఈ విధంగా చూడడం.
మళ్ళీ అయితే మళ్ళీ వేస్తున్నాడు వల. ఇది ఐదోసారి వేయడం. అంటే వల ట్రైనింగ్ తీసుకుంటున్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే, చేపల కోసం అయితే వేయట్లేదు. చూసారా వల అయితే మళ్ళీ కొట్టినాడు. అది ట్రైనింగ్ తీసుకున్నాం బాగుందని చెప్తున్నాడు మనోడైతే. చూడండి అంత ఆకులు పడుతున్నాయి. చూడండి ఇవైతే కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి కాలేదు.
సూర్య కడుతూనే ఉన్నారు. ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు సూర్య అయితే అక్కడ ఉన్నాడు ఆ ప్లేస్లోనే. సూర్య అక్కడ స్విమ్మింగ్ చేస్తున్నాడు. సన్ సన్ రైజ్ కూడా స్విమ్మింగ్ చేయడానికి రెడీ అవుతున్నా అన్నాడు. మరి దూకేస్తాడు ఏంటో నాకు తెలియలేదు, వెనక్కి వెళ్ళాడు. ఏ అలా దూకుతావా? ఫోన్ అక్కడ బ్యాగ్లో కూడా ఉండిపోయింది చూడు. సరే ఒకసారి నేను లోపలికి వెళ్ళి మళ్ళీ చూ ఒకసారి మళ్ళీ నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. చూడండి ఇప్పుడైతే ఈ విధంగా అయితే లోపల ఉంది. చూసారు కదా లోపలైతే ఈ విధంగా. అక్కడ అన్న కూడా స్విమ్మింగ్ చేస్తున్నాడు. ఆపేనా?
పెద్దది ఒక పెద్ద దూరంగా దూరంగా
ఇప్పుడైతే రాళ్ళు చేపలు ఏమన్నా అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు చేపలు అయితే ఏమీ లేవు.
పెద్ద చేప ఉంది ఇక్కడ.
ఈ తిమింగలం ఇది అనా ఇసుక అందేస్తుంది దగ్గర అందేసుకు తీస్తున్నావు ఏంటి నువ్వు? అందేస్తుంది కదా.
చేపలు అయితే ఏం కనబడట్లేదు. మరి కిందకెళ్ళి ఏమైనా కనబడితే చూపిస్తాను చూడండి. నేనైతే ప్రయత్నం చేస్తుంటాను చేపలు ఏం కనబడితే. నేను కూడా లైవ్లో చేపలు చూడడం ఎప్పుడు చూడలేదు ఇలా స్విమ్మింగ్ చేసుకుంటూ. ఇసుక అయితే చాలా అంటే చాలా బాగుందండి. కింద వైటే కనబడుతుంది కానీ చేపలు అయితే ఏం కనబడట్లేదు. ఈ ప్లేస్ అయితే కొంచెం వాటర్ కొంచెం పచ్చగా అయితే ఉంది. జాయిగా నేను రాళ్ళలోకి వెళ్తాను. రాళ్ళు రాయల చేపలు కూడా ఉంటాయి. ఏవో చిన్న పెద్ద చేపలు కనబడితే నేను ఆసక్తిగా అయితే చూస్తున్నాను కానీ ఏం కనబడట్లేదు నాకైతే మాత్రం. చూ రాయలు అయితే చాలా అంటే చాలా బాగా కనబడుతుంది నీటిలోనే. కళ్ళు తెరిచి చూస్తుంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇలాగా రాళ్ళని చూస్తుంటే మాత్రం చాలా క్వాలిటీగా కనబడుతున్నాయి రాయలు కూడా. రాళ్ళలో పీతలు కూడా ఉంటాయంటండి, పెద్ద పెద్ద పీతలు. సూర్య అని చెప్పాడు. పీతలు ఏం కనబడలేదు ఇప్పుడైతే ప్రజెంట్. నేనైతే పైకైతే వస్తాను.
సరే, welcome to Uppada Chinnodu YouTube channel. ఇప్పుడైతే స్విమ్మింగ్ అయితే చేసేసాం. వాళ్ళైతే వాళ్ళ పని అయితే చేస్తున్నారు చూడండి. వాళ్ళైతే వర్షంతో పని చేస్తున్నారు. మా ఏటగా తప్పదండి ఈ బాధలు. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళైతే వాళ్ళ పని చేస్తున్నారు. వీళ్ళు వర్షంతో అయినా పని చేస్తున్నారు వీళ్ళు. చూడండి చూడండి, వర్షం వస్తుంది ఒకవైపు అయినా సరే వీళ్ళు పని అనేది చేస్తూనే ఉన్నారు. వేటగాళ్ళ జీవితాలు అలాగే ఉంటాయండి. చూడండి, చూసారు కదా, వాళ్ళైతే వర్షం వచ్చిన సరే పని చేస్తూనే ఉన్నారు నాన్ స్టాప్గా. మా విలేజ్ ఫాలోవర్స్ చూసారా, ఇటు సైడ్ ఏమో బోట్లు ఉన్నాయి, ఇవైతే బోట్లు ఇవి. సరే, ఇంకా అయిపోయింది మా ఫిషింగ్ అయితే మాత్రం. ఇప్పుడు సన్ రైజ్ బాల్ దగ్గరికి అయితే వెళ్తాను నేనైతే మాత్రం.
నాకైతే గేలంగా ఒక చేప లాగింది కానీ సన్ రైజ్ బ్రో ఆ చేప పెడితే చాలా కామెడీ చేశారు. ఒకసారి చూడండి, అన్నమాట కూడా వినండి ఒకసారి అయితే మాత్రం మీరు.
స్పీడ్ కోసం బోటు అలలో
చేప ఎవరు లాగారు? ఇది నువ్వా సూర్య?
సూర్యబ్రో లాగాడు చేప అయితే మాత్రం.
అది నువ్వు లాగాకుండా నేను ఎందుకే
లేదు లేదు, నేను ట్రైన్ మొత్తం కొంచెం స్టైల్ పట్టుకున్నాను అంతే.
దగ్గరికి వచ్చా పట్టుకున్నా.
మనోడు పెద్ద చేప అనుకున్నాను, నేను ఇంకా పొండి కప్పలు అయితే లాగేసాను అనుకున్నా.
ఇప్పుడు అడిగితే సరదాగా చెప్తున్నావా? ఇప్పుడు దీన్ని చంపినందుకు నువ్వు ఒక్కడే శిక్ష అనిపిస్తావా? నీతో కూడా మమ్మల్ని ఇద్దరు కూడా తోడు రమ్మంటావా? అంటే నువ్వు ఒక్కడే కదా చంపింది, నీ లాగలేక దీన్ని.
అంటే నీతో పాల్గొనేందుకు మేము సిక్స్ పంపించాలా?
అది నరకం వేసి రావాలంటే నీతో పాటు. చూసారండి మరి ఇది ఎక్కడ అన్యాయం అండి? చేప చంపింది ఆయనండి, దీన్ని కోసుకుని తినేసేమో వీడియో తీసాను. మధ్యలో ఉండి నాకు చూసిన పాపానికి నన్ను కూడా రమ్మన్నారు చూడండి.
తాడు తాడుకుంది అబ్బాయి.
ఊరే చంపింది అబ్బాయి, ఊరే.
ఇది చచ్చి చచ్చిపోయాక పట్టుకున్నాను అది, మీరు ఇద్దరు చంపారు దాన్ని. బాగుందయ్యా. అయితే మీరే మీరు కొట్టుకుని నన్ను బుక్ చేసేస్తారు చివరిలో.
అంటే సన్ రైజ్ బ్రో నీకు ఇది కవర్లు పట్టుకెళ్ళి అయితే
ఏంటో ఎలా ఉన్నాయి పిండా
ఇవి పిండి అండి, ఇది
నీటిలో తాతున్నావు రేపు వచ్చి మళ్ళీ ఫిషింగ్ చేసుకుంటున్నావు అని. ఎంతైనా సిగ్గు మరీ వేస్తున్నావు ఆహారం.
ఉంటాయి.
సముద్రంలో చేపలు నువ్వు వేసిన ఆహారం తినే బతుకుతున్నట్టున్నాయ్యా. ఏదో నవ్వు చూపి
ఇవి మేము తిన్నాం కాదండి, చేపలు తిన్నాం ఇవి. అమ్మ మాత బొరక ఎంపల్లా మా చెప్ప ఏ చెప్ప
మాత ఏం పొలం మీ ఎంపల్లా?
చైనా పీసు, తెలుగు అమ్మాయి, చెన్నై అమ్మాయి, కేరళ అమ్మాయి, కేరళ అమ్మాయి, అందరూ.
నా పేరు చెప్ప తినండి, రేపు నాకు పడండి.
ఇప్పుడు నీ ఎదురుగా ఒక మురుబంత పండుగ వచ్చి టపటప నొక్కొద్దని కట్టు కొరుకుని తినేది ఏంటి పరిస్థితి?
ఇలా బొరకండి అవుతాను ఇప్పుడు, ఇలా బొరకండి ఇప్పుడు వాళ్ళే ఇలా బొరకండి చేప
దూ దూకేతర దూకే దూకేతరంట. అదేంటి ఛత్రపతి సినిమాలో సొరచేపలు పట్టుకుంటాడు కదా, మరో దేవరా మరో ఛత్రపతి అన్న.
సొర చేప రసం చూస్తే పిచ్చి
ఏంటి మరి మొత్తానికి ఈత నేర్చుకుందాం అనుకున్నాను కానీ మీరిద్దరు బాగానే ఈత ఈత కొట్టారు కానీ నాకు మాత్రం నేర్పించలేదు ఈరోజు.
మేము నేర్పించాను, నువ్వు చేయడానికి సాహసం చేయట్లేదు అంతే.
ఇంకో విషయం ఇంకో విషయం చెప్పమంటారా?
అంటే ఫోన్లో అవి ఉండిపోయాయి బ్రో, ఎవరు చూస్తారు పైన?
వాటర్ దానేస్తే బట్టలు వేసేసి బనీలు తీస్తాడు.
మొత్తం వరస వచ్చి కొట్టిపోయింది అది.
వర్షానికి కూర్చుంటున్నా సూర్యన పని
బాగా కాదు బాగా కాదు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
సూర్యన పని లేవు, వర్షం తడిసిపోకూడదని తడిసిపోకూడదని దీనికి ఎట్టాడు. నాకు ఇంకా పెళ్లి కాలేదండి బాబు.
పెళ్ళి కాకుండానే ఎక్స్పీరియన్స్ అంటే ఆంటీల దగ్గర పోతున్నాడు. దూకుతున్నావా? దూకుతున్నావు ఏంటి?
లేదు లేదు లేదు, నేను వచ్చినండి, నేను వచ్చిను, నేను పూరు వచ్చినండి.
వర్జినా? వర్జిన్ అంటే అంటే ఏంటి?
నాన్న చెప్పాను కదా దీన్ని.
తిరిగి తిరిగి ఎవర్రా మీరు, ఎవర్రా మీరు అంతానే.
ఇలా
అలా
ఎలా ఎలా ఎలాగా
జంటగా జంటగా
జంటగా
బరగదా, అదే లవర్స్ లాగా ఎలాగే నాకు లేదు కదా దాన్న అలే
దూకుతారా? ఒకసారి దూకండి అయ్యా.
అలాగా చెప్పలేదు.
అలే దూకుతాయి.
వెనక్కి వన్ వెనక్కి వన్
ఇలా ఇలా పడతావు, ఇలా పడతావు.
ఆగండి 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 ఆగండి, దూకండి
కాదు కదా, అది కదా సరిది కదా, ఎలా ఎలా సరిది కదా.
సైడ్ వద్దు, ఇలా దూకుతావు.
దూకండి, వంకరగా దూకండి, బుర్రల కిందకి వెళ్ళాలి. ఏ కాకినాడ మోడల్ వేసి, ఉప్పాడ మోడల్ కూడా వేసింది.
చూడండి, ఇక్కడ తెస్తాను, చాలా అవుతుంది.
ఇసుక ఇసుక
ఇసుకైతే తీసాను కానీ కాకపోతే మధ్యలో పోయింది.
మొత్తాన్ని సంపాదించాడు.
బాగాలంటే నాకు బాగాలంటే
ఎలా దూకడానికి ఎప్పుడు
మేమైతే స్విమ్మింగ్ అయితే చేసాం. ఇక్కడ ఉన్న అన్నీ అయితే మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళైతే వేస్తున్నారు ఇసుకలో. ఇప్పుడు దాకా సన్ రైజ్ బ్రో వేసారు, ఏం పడలేదు. ఈ అన్నీ అయితే వేస్తున్నారో అన్నీ కూడా ఏం పడలేదు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా thank you అండి. నేను ఫస్ట్ టైం ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. నాకు ఈ వీడియో చూసేవారు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చేయండి, మీ విలేజ్ పేరు అయితే కామెంట్ చేయండి. అంటే నా వీడియో ఎవరు చూసారని తెలుసుకోవాలనుకుంటున్నాను.
అంతా డొల్లా
మూడు
ఓటు ఆగిపోయిందంటావా? ఇంకా ఇంకా పది వందలు అవుతుంది కానీ అది ఓటు ఆగడానికి.
మన వాళ్ళని.
అలాగా బాగా
తెల్ల మీద వేస్తాడా? ఆహా. అన్న వెయిట్లో కాకుండా సంద్రం మీద కూడా వేస్తాడండి. అంటే అలల మధ్యలో వేస్తుండంట స్విమ్మింగ్ చేసుకుంటూ.
నువ్వు చేసుకుంటే ఆడేడు.
ఎవడండి?
గురువు గారిని తన్నిన శిష్యుడు హ్యాండ్లూస్లో వస్తా చూడు ఇప్పుడు రేపు.
గురుగారు క్షమించండి, తప్పు అయిపోయింది.
చాలు చాలు చాలు. ఏం చేసి
ఆ గురుగారు సారీ అండి. ఇప్పుడు అట్టయ్యారండి.
చాలా సినిమా డైలాగ్ ఇది.
గురువు గారు అంటే ఎలా కొలం అనుకుంటున్నారా నువ్వు?
బాగుందా?
నువ్వు ఇంకా రచ్చగొడుతున్నావు పక్క నుండి. గురుగారు బాగానే ఉన్నారు. మళ్ళీ డొల్లా.
అలా చేప వాళ్ళకా చెప్పలేము, చేప పెద్దది కాదు చెప్పలేము.
వీడియో అయితే చివరిగా చూసింది, చాలా thank you అండి. నేను ఫస్ట్ వీడియో పెట్టడం అయితే నా వీడియో లైక్ చేయడం పర్వాలేదు, కానీ నా వీడియో ఎవరు చూసారో మీ విలేజ్ పేరు అయితే కామెంట్ అయితే చేసండి. మరో మంచి వీడియో అయితే కలుసుకుందాం. మీ పడుచున్నాడు.